హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము ఆంధ్ర స్టైల్లో కందిపొడి తయారు చేసుకుందాము. చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ కందిపొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. మంచి proteinrecipe కూడా, చాలా సింపుల్గా కూడా ఈ కందిపొడి తయారు చేసేసుకోవచ్చు. మరి ఈ కందిపొడి తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ స్టవ్ పై ఒక మందంగా ఉన్న మూకుడు పెట్టుకొని కేజీ కందిపప్పు తీసుకున్నానండి. ఈ కందిపప్పును ఇలా ఒక మెజర్మెంట్ దాంతో కొలిచి వేస్తున్నాను. ఇది దాదాపుగా పావు కేజీ ఉంటుందండి. అంటే నాలుగు గిన్నెలు కొలిచి వేశాను, అంటే కేజీ కందిపప్పు. ఇలా కొలిచి వేసుకుంటే మీరు మిగతా పప్పులు వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని నేను కొలత చూపిస్తున్నాను. ఈ పప్పును లో ఫ్లేమ్లో కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం అసలు వేయించొద్దండి. పైన వేగినట్టుగా లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, కందిపొడి రుచిగా ఉండదు, కొంచెం కడుపులో నొప్పి కూడా వస్తుంది. అందుకని ఇలా లో ఫ్లేమ్లో నిదానంగా మంచిగా వేయించుకోవాలి. కొంచెం వేగడానికి టైం ఎక్కువగానే పడుతుందండి, అయినా నిదానంగా వేయించుకోవాలి. ఇలా వేగిన దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మళ్ళీ ఇదే మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు పెసరపప్పు కొలిచి వేస్తున్నాను. అంటే పావు కేజీ మినప్పప్పు, పావు కేజీ శనగపప్పు, పావు కేజీ పెసరపప్పు అండి. అంటే కేజీ కందిపప్పుకు ఈ రేషియోలో పప్పులు తీసుకుంటే మీకు కందిపొడి చాలా రుచిగా ఉంటుంది. చూడండి, వీటిని కూడా ఇలా లో ఫ్లేమ్లో నిదానంగా మంచిగా వేయించుకోవాలి. వేగడం మాత్రం మంచిగా వేయించుకోవాలండి, లేకపోతే కందిపొడి కూడా మనం మిక్సీ పట్టినప్పుడు మెత్తగా అవ్వదు. ఒకసారి చెక్ చేసుకోండి వేగాయా లేదా అనేది. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో ఒక యాభై గ్రాముల ఎండుమిరపకాయలు వేస్తున్నాను. నేను ఇక్కడ కారం లేని కమ్మటి ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. మీరు ఒకవేళ కారమే తీసుకున్నట్టయితే తగ్గించుకొని వేసుకోండి. అంటే మీరు తినే కారాన్ని బట్టి మిరపకాయలు వేసుకోవచ్చు. ఈ మిరపకాయలు కూడా మంచిగా వేగనివ్వాలి. నూనె మాత్రం అసలు వేసుకోవద్దండి. నూనె వేసుకుంటే మీకు కందిపొడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, ముక్క వాసన వస్తుంది. అందుకని నూనె వేసుకోకుండా తడి తగలకుండా కందిపొడి తయారు చేసుకోండి. ఇవి ఇలా మిరపకాయలు వేగిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ వేడికే ఈ జీలకర్ర వేగిపోతుంది. ఇవి ఇలా వేగిన తర్వాత వీటిని కూడా మనం కందిపప్పు వేసుకున్న ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవన్నీ ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇందులో ఒక యాభై గ్రాముల దొడ్డు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు మీ రుచికి తగినట్టుగా వేసుకోండి.
సన్న ఉప్పు కూడా ఇంట్లో రోజు వాడుకునే ఉప్పు కూడా వేసుకోవచ్చు అండి కావాలంటే. చూడండి, మిరపకాయలు కూడా చక్కగా చల్లారిపోయి ఇలా ఇలా తుంచితే విరిగిపోతున్నాయి చూసారా, అంటే మంచిగా వేగిపోయినాయి అన్నట్టు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ కూడా మంచిదండి ఆరోగ్యానికి, తప్పకుండా వేసుకోండి. రుచి కూడా చాలా బాగుంటుంది కందిపొడిలో ఇంగువ. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. గిన్నెలో పట్టించుకుంటే మరీ మెత్తటి పౌడర్ వస్తుందండి, అందుకని ఇలా మిక్సీలో వేసుకుంటే మనం అన్నంలో కలుపుకొని తిన్నా కానీ కరెక్ట్గా ఉంటుంది. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా ఉంటుంది. చూడండి, ఈ విధంగానే మొత్తం ఈ వేయించిన పప్పులన్నీ ఇలా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకొని ఇలా ఒక బేసన్లో వేసుకొని మొత్తం అన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత మొత్తం పౌడర్ అంతా ఒకసారి కలుపుకోండి. కలుపుకుంటే మీకు ఉప్పు అనేది కారం అనేది కరెక్ట్గా కలుస్తుంది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా బాక్స్లో పెట్టుకొని ఆరు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఏమైనా తడి కానీ నూనె మాత్రం అసలు తాకనివ్వద్దు. తడి తగిలితే తొందరగా పాడైపోతుంది, అదే నూనె తగిలితే మాత్రం ముక్క వాసన వస్తుందండి. ఇలాగే పొడి పొడిగా ఆరు నెలలైనా ఈ కందిపొడి పాడవకుండా ఉంటుంది. మంచి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో ఈ కందిపొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఇడ్లీల్లో కూడా కొంచెం నెయ్యి వేసుకొని ఈ కందిపొడి నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మరి మీకు ఎలా అనిపించిందో మా కందిపొడి రెసిపీ కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేసి మా vakrathunda kitchen YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.